మెదక్తో పాటు రాష్ట్రంలోని 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో బీజేపీ విజయం సాధిస్తుందని గజ్వేల్ నియోజకవర్గం అసెంబ్లీ కో కన్వీనర్ ఎలకంటి సురేష్ ధీమా వ్యక్తం చేశారు. సంగారెడ్డిలో జరిగిన ప్రధాని మోదీ బహిరంగ సభకు నియోజకవర్గం నుండి భారీ ఎత్తున బీజేపీ శ్రేణులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ మోడీ సారథ్యంలో ప్రపంచవ్యాప్తంగా భారత్ ఖ్యాతి పెరిగిందన్నారు. సుమారు 9,000 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులను ప్రధాని మోదీ ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. వచ్చే ఎన్నికల్లో మోదీ మరోసారి ప్రధాని కావటం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
గజ్వేల్ పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో చలో సంగారెడ్డి ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బహిరంగ సభకు వెళ్లడం జరుగుతుంది. ఈరోజు సంగారెడ్డిలో 9,000 కోట్లతో శంకుస్థాపన చేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఘన స్వాగతం పలుకుతూ మరోసారి మోడీ ప్రభుత్వం రావడం తథ్యమే. ఎందుకంటే నిన్న హైదరాబాద్ లో జరిగినటువంటి బహిరంగ సభ చూస్తే అర్థమవుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో 17 స్థానాలకు 17 స్థానాలు కైవసం చేసుకోవడం భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. ఈ సభనే దానికి కారణం. మెదక్ పార్లమెంటు స్థానాన్ని భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలుచుకోబోతుంది. ప్రధానమంత్రి మూడోసారి నరేంద్ర మోడీ గారు కావడం ఖాయం. తెలంగాణ నుంచి 17 స్థానాలకు 17 స్థానాలు గెలుచుకోవడం ఖాయమని తెలియజేస్తున్నాము.